YSR ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ ప్రాంతం పట్ల, తెలంగాణ ప్రజల పట్ల ఎంత విశ్వసనీయత ఉందో, ఆయనకి తెలంగాణ ప్రాంతం అంటే ఎంత అభిమానం ఒకసారి మనం ఆయన నిండు సభల్లో, అసెంబ్లీ నిండు సభల్లో ఏం చెప్పారో ఒకసారి మనం వీడియో కూడా చూసే ప్రయత్నం చేద్దాం.
ఒక మాట నాకు చెప్పు, అసలు రెండవసారి చంద్రబాబు నాయుడు ఎంపిక అయింటే, రెండవసారి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినప్పుడు 99వ సంవత్సరంలో చంద్రబాబు నాయుడు రెండవసారి ముఖ్యమంత్రి అయినప్పుడు కె చంద్రశేఖరరావును మంత్రివర్గంలోకి తీసుకొని ఉండి ఉంటే అసలు టిఆర్ఎస్ పెట్టి ఉండేవాడా? ఈ ఒక్కదానికి జవాబు చెప్పావు నువ్వు. ఈ ఒక్కదానికి జవాబు చెప్పు నువ్వు. కేవలం రాజకీయాలకు వాడుకుంటున్నారు తెలంగాణలో. తెలంగాణ రాజకీయాలకు వాడుకుంటున్నారు. తెలంగాణ పట్ల మీకు కాదు చిత్తశుద్ధి ఉంది, చిత్తశుద్ధి మాకుంది తెలంగాణ పైన. అసలు ఏందండి మీరు మాట్లాడేది? తెలంగాణ పైన తెలంగాణ ప్రజలకు మీ పట్ల విశ్వసనీయత ఉంటే రాజేంద్ర ఎన్ని సీట్లు పోటీ చేశారా మీరు? 50 సీట్లు పోటీ చేస్తే ఎన్ని సీట్లు గెలిచింది మీరు? పట్టుమని 10 గెలవాల 50 సీట్లలో తల ఎక్కడ పెట్టుకోవాలని అర్థమవుతుందా రాజేంద్ర నీకు? తల ఎక్కడ పెట్టుకోవాలని అర్థమవుతుందా? తెలంగాణలో నీకు విశ్వసనీయత ఉందా, మాకు విశ్వసనీయత ఉందా చెప్పు. 50 సీట్లు పోటీ చేసి 10 సీట్లు గెలిచి
చూశారు కదా, ఇది అంటే తెలంగాణ పైన YSRకి ఉన్నటువంటి విశ్వసనీయత. ఆయన ఒక ప్రాంతానికే కాదు, ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇవాళ ఎంతో మంది ఆయన చేసినటువంటి సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందారు. ఇప్పటికి కూడా తెలంగాణ రాష్ట్రంలో కోట్లాది మంది అభిమానుల గుండెల్లో YSR స్థానం సంపాదించుకున్నారంటే ఆయన కుల మతాలకి పార్టీలకు అతీతంగా రాజకీయం చేశాడు. ఇది ఒక సామాన్యులకు చేయాలన్నట్టు అలాంటి పథకాలు ప్రవేశపెట్టి ఎంతో మంది ఆ హృదయాల్లో సంపాదించుకున్నారంటే నిజంగా YSR గ్రేట్ అని చెప్పుకోవచ్చు.